ఒక కొత్త పుస్తకం మీరు కొన్నారు, అది ఏమైనా మాసిపోతుందేమో అనిపించింది, వెంటనే అట్టేస్తాం మనం దానికి. ఎందుకంటే మన చెమట తగులుతుంది, మచ్చలు పడతాయి, వద్దు అని అట్ట వేస్తాం. ఆ అట్ట దుమ్ముని, ధూళిని, చెమటని భరించడం వల్లే కదా లోపల పుస్తకం అందంగా ఉంది. తల్లిదండ్రులు ఆ చెమటని, దుమ్ముని, ధూళిని, కష్టాలని భరించబట్టే మనం ఎంత అందంగా ఉన్నాం. వాళ్ళు మీకోసం వ్యవసాయం చేస్తున్నారు, మీకోసం శీతోష్ణాలను భరిస్తున్నారు, మీకోసం జ్వరం వచ్చినా సరే కష్టపడుతున్నారు. నా బిడ్డ చదువుకుంటుంది, బాగుండాలి, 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 ఇప్పుడు డబ్బులు కావాలి, మరి కష్టపడకపోతే ఎక్కడ? రోజువారీ పళ్ళు అమ్ముకుని, కాయలు అమ్ముకుని కూడా ఇక్కడ చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారండి. ఎంత శ్రమ పడుతున్నారో ఆలోచించండి. అట్ట మగ్గిపోయి, మాడిపోయి, చెమట పట్టేసి, దుమ్ము ధూళి భరించబట్టే కదా ఈ పుస్తకం అందంగా ఉంది. తల్లిదండ్రులు అంత కష్టపడబట్టే కదా మనం ఇక్కడ సౌఖ్యాలతో ఉన్నాం. మీ తల్లిదండ్రులు ఆనందించే విధంగా ప్రవర్తించండి, మీ తల్లిదండ్రులు ఆనందించే విధంగా ప్రవర్తించండి. వాళ్ళకి మచ్చ తీసుకురాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. తల్లి కన్నీళ్లు పెట్టింది అంటే జీవితం అంతా శాపం అయిపోతుంది మనకి.